సో ఇప్పుడు మెయిన్గా ఏంటంటే నీకు సందులు సమోసాలు తెలుసా నీకు?
నాకు సందులు తెలియదు.
ఓకే.
సందులోకి తీసుకెళ్ళడం తెలుసు అంతే.
అంటే సందులో తీసుకెళ్ళి ఏం చేస్తావు చింటూ అసలు?
అందరూ ఏది చేస్తారో అదే చేస్తాను.
ఓకే.
అందరూ సహజంగా చెప్పరు కదా, నువ్వు చెప్తావు కాబట్టి నువ్వేం చేస్తావు అంటున్నా.
సందులో తీసుకెళ్ళి ఏం చేస్తాం? సెక్స్ చేస్తాం.
ఓకే.
నాకు రీసెంట్గా ఒక అప్డేట్ వచ్చింది, నీది కంప్లీట్గా నీది లిస్ట్, ఇది నీ నంబర్ కొట్టి చూస్తే ఓయోలో ఇన్నిసార్లు పోయినట్టు వచ్చింది.
అసలు నేను ఓయోకి వెళ్ళాను కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ మా ఇంటికి.
ఇందాక చెప్పా
ఈ డాటా నిజమా అబద్ధమా చెప్పండి?
అది నాకు తెలీదు.
ఇది నీ గూగుల్ హిస్టరీ ఉంది, అట్ the same time నువ్వు ఓయోకి పోయిన లిస్ట్ కూడా ఉంది దీంట్లో.
అవును, గూగుల్ లిస్ట్ ఉంది, మియా ఖలీఫా అక్కడ ఉంది.
మొత్తం నీ గూగుల్ క్రోమ్ లో ఏం కొట్టినా మియా ఖలీఫా, సన్నీ లియో, మన స్వాతి నాయుడు అని కొట్టినావు. అంటే ఎందుకని?
అసలు వేరే వాళ్ళని పట్టించుకోరు.
Okay.
Indian number 1 actor Mia Khalifa, తననే పట్టించుకుంటారు.
అసలు నీకు ఇండియాలో ఏ పవన్ స్టార్ నచ్చరు, స్వాతి నాయుడు కూడా నచ్చదు.
అసలు నాకు వాళ్ళు ఎవరో తెలియదు నాకు.
ఓకే, స్వాతి నాయుడు అంటే నీకు ఇష్టం లేదు అసలు?
నాకు అసలు తెలియదు వాళ్ళు, తెలియని వాళ్ళ గురించి నేను పట్టించుకోను.
ఇష్టమైన ఫేవరెట్ టీం అంటే ఏదంటావు?